Bharat మాతాకి జై అన్నాం మనం అందరం కూడా. భారత మాత ఎవరంటే భారతదేశంలో ఉన్న మనం. మనం గనక జై జైకారాలు కొట్టించుకునే స్థాయికి మనం ఎదగగలిగితే భారతదేశం ప్రపంచ దేశాల నుంచి జై జైకారాలు కొట్టించుకుంటుందని మీకు చెప్పడానికి ఈరోజు రావడం జరిగింది నేను. కాబట్టి భారతదేశాన్ని ఆ స్థాయికి మనం తీసుకువెళదాం, మనల్ని ఆ స్థాయికి మనం పెంచుకుందాం అన్నది మీకు చెప్పాల్సి. మీ nellore ఎంత గొప్ప ప్రదేశం అంటే మీరంతా చాలా అదృష్టవంతులే. ఇందులో మహానుభావులు తిరిగారు, దేశానికి గొప్ప గొప్ప పనులు చేసి పెట్టారు. భాష మీద భారతదేశ రాష్ట్రాలు విభజన చెందడానికి మన nellore లో ఉన్న పొట్టి శ్రీరాములు గారు ఆయన నిరాహార దీక్ష చేసి దేహాన్ని వదిలేస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడింది. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం వాళ్ళంతా జై జైకారాలు కొట్టారు పొట్టి శ్రీరాములకి. ఈ జై జైకారాలన్నీ వెళ్ళాయి భారత మాతకి. కాబట్టి మీ ముందు అటువంటి ఆదర్శప్రాయులు ఉన్నారు. భారతదేశం మహాభారతం గురించి మాట్లాడుతుంటాం. తిక్కన సోమయాజి నడయాడిన ప్రదేశం మన nellore. కాబట్టి అటువంటి ప్రదేశాల్లో మీరందరూ కూడా వచ్చారు. ఒక వ్యక్తి, మన nellore కు చెందిన వ్యక్తి అమెరికాకు వెళితే అమెరికాలో ఏమన్నారు తెలుసా? భారతదేశం ఎప్పుడు కూడా అడుక్కుంటూ ఉంటుంది, భారతదేశంలో దేనికి పనికిరారు అన్న కామెంట్స్ చేస్తే ఆ వ్యక్తి మనస్సు బాధపడింది. భారతదేశం అంటే ఏం చేస్తాను అని చూపించాడు.
ఆయన వచ్చి బ్రహ్మాండమైన పరిశ్రమ పెట్టాడు. అవే ప్రపంచ దేశాలు భారతదేశం మాకు వ్యాక్సిన్లు ఇవ్వండి అని చెప్పి భారతదేశాన్ని అడుక్కునే స్థాయికి ప్రపంచ దేశాలను తీసుకువచ్చాడు మన nellore బిడ్డ కేఐ వరప్రసాద్ రెడ్డి గారు. శాంతా బయోటెక్ స్థాపించారు. శాంతా బయోటెక్ స్థాపించి ప్రపంచ దేశాలన్నీ కూడా మాకు వ్యాక్సిన్లు ఇవ్వండి, మాకు వ్యాక్సిన్లు ఇవ్వండి అని అడుక్కునే స్థాయికి, అంటే భారతదేశీయులు అడుక్కుంటారన్న స్థాయికి, ప్రపంచ దేశాలను అడుక్కునే స్థాయికి తీసుకొచ్చిన వరప్రసాద్ రెడ్డి గారు మన nellore బిడ్డ. ఆయన్ని చూసి మీరందరూ కూడా సంతోషించాలి. అది నీకు తెలియాలి, అది నీకు తెలియాలి, అది నీకు తెలియాలి. గమా గడ ఎవరి గురించి మాట్లాడుతున్నాను నేను? ఎవరి గురించి మాట్లాడుతున్నాను? కేఐ వరప్రసాద్ రెడ్డి గారి గురించి. మన nellore, నువ్వు కూడా ఆ స్థాయికి ఎదగాలని మా కోరిక. నువ్వు కూడా ఆ స్థాయికి ఎదిగి నువ్వు కనుక జై జైకారాలు గుర్తించుకుంటే ఆ జై జైకారాలు భారత మాతకు వెళతాయి. నీ బాధ్యతను గుర్తు చేయడానికి ఈరోజు మేము రావడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న పిల్లవాడు, చిన్న పిల్లవాడు ఇక్కడ హరికథలు వాళ్ళ నాన్న చెబుతుంటే కింద కూర్చొని నేర్చుకుని చిన్న చిన్న పాటలు పాడుకుంటూ భారతదేశానికి ప్రపంచ స్థాయిలో తీసుకువచ్చిన ఎస్పి బాలసుబ్రహ్మణ్యం nellore కు చెందినవాడు. జై జైకారాలు గుర్తించుకున్నాడు ఎస్పి బాలసుబ్రహ్మణ్యం. తెలుసుకోండి ఈ విషయాలు. డిఆర్డిఓ చైర్మన్ అంటే భారతదేశంలో ఉన్న డిఫెన్స్ రీసెర్చ్ ల్యాబులందరికీ కూడా గొప్ప వ్యక్తి. ఆ డిఫెన్స్ ల్యాబులకు మార్గదర్శనం చేసిన జి సతీష్ రెడ్డి గారు nellore వాస్తవ్యులు. ఆయన గురించి చదవండి, ఆయన గురించి చదవండి. ఇందాక ఇందాక వైస్ ఛాన్సలర్ గారు మాట్లాడుతూ ఒక సినిమా పేరు తీసుకోగానే కొందరు కూతలు కూశారు కొంతమంది. మీరు మాట్లాడాల్సింది, మీరు గర్వపడాల్సింది ఇటువంటి వ్యక్తుల గురించి. తిక్కన సోమయాజి, పొట్టి శ్రీరాములు గారు, కె వరప్రసాద్ రెడ్డి గారు, ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు, జి సతీష్ రెడ్డి గారు, ఇక చెప్పుకుంటూ పోతుంటే nellore లో ఆ విధంగా అనేక మంది వ్యక్తులు వచ్చారు. అందుకనే మిమ్మల్ని అన్నారు, మీరు nellore లో పుట్టడం, nellore లో చదువుకోవడం ఇది నిజంగా మీ అందరి అదృష్టమని ఈ రోజు చెప్పడానికి నేను వచ్చారు. కాబట్టి వారి స్థాయిలో మీరు కూడా చదివి, వారి స్థాయిలో మీరు ఎదిగి దేశానికి ప్రపంచానికి పేరు చెప్పే విధంగా మీరందరూ పనిచేయాలని ఇక్కడ కృష్ణారెడ్డి గారు కావచ్చు, చంద్రశేఖర్ రెడ్డి గారు కావచ్చు, రాణా గారు కావచ్చు, ఇంకా పెద్దలందరూ కూడా వాళ్ళు చేస్తున్న కృషి ఏంటంటే మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువెళ్ళాలని వాళ్ళ తపన. ఎప్పుడూ కూడా డబ్బులున్న చాలా మంది వ్యక్తులు ఎక్కడో భూమి కొనుక్కుందాం, ఎక్కడో నగలు కొనుక్కుందాం అనుకుంటారు. కానీ ఈ వ్యక్తులు మా nellore పిల్లలు ప్రపంచ స్థాయికి ఎదగాలని వీరందరూ కూడా విద్యా సంస్థలు ఏర్పాటు చేసి మిమ్మల్ని ఆ స్థాయికి తీసుకువచ్చే ప్రయత్నం చేస్తున్నారని మీకు తెలియజేయడానికి వచ్చాను. కాబట్టి మనం చేయాల్సిన పనేంటి? మనం వాళ్ళకి వాళ్ళు చేస్తున్న శ్రమకి మనం చూసి మనం కూడా మన స్థాయిని పెంచుకోవాలి. ఆ విధంగా మీరందరూ చేయాలని చెప్పి ఇప్పుడే మన విజయ్ భాస్కర్ రావు గారు కూడా మాట్లాడు అనేక విషయాలు చెప్పారు. ఆయన విషయంలో, ఆయన ప్రసంగంలో అనేక మాటలను ఆయన తెలియజేశారు. కాబట్టి మీ అందరికీ చెబుతున్న ఒకే ఒక విషయం, మేమందరము ఈ రోజు ఈ స్టేజ్ మీద కూర్చోగలిగామంటే దానికి ప్రధానమైన కారణం విద్య. మేము విద్యార్థుల దశలో ఉన్నప్పుడు మా విద్యార్థులు మా గురువులు చెప్పిన మాటలు విని సుమారుగా నలభై మూడు సంవత్సరాల క్రితం నేను కూడా మీలాగా అలాగా కూర్చొని విన్నవాడిని. ఈరోజు ఇక్కడ కూర్చొని నేను మాట్లాడుతున్నాను, ఇక్కడ నిలబడి మాట్లాడుతున్నానంటే దానికి ప్రధానమైన కారణం విద్య. విద్యను ఎప్పుడూ కూడా మీరు పక్కకు పెట్టకండి. ఎవరైతే విద్యను నేర్చుకుంటూ ఆ విధంగా ముందుకు వెళతారో మీరందరూ కూడా ఆ స్థాయి నుంచి వచ్చి ఈ స్థాయికి కూర్చోవాలని మా అందరి అభిలాష. అందుకని నేను చెబుతుంటాను మీ అందరికీ, మీ జీవితంలో మూడు లక్ష్యాలు ఉండాలని నేను చెబుతుంటాను. మొదటి లక్ష్యం, మీ అమ్మ నాన్నలు మిమ్మల్ని చూసి గర్వపడాలి. మీ అమ్మా నాన్నలు చూసి శభాష్రా, శభాషమ్మ, మన ఇంటి పేరు నిలబెట్టావురా అని మీ అమ్మా నాన్నలు మీతో మాట్లాడగలగాలి. ఇది మీ జీవితంలో మొదటి లక్ష్యం. రెండవ లక్ష్యం మీ జీవితంలో మీరందరూ కూడా కృష్ణ చైతన్య సంస్థల్లో చదువుతున్న మీరందరూ కూడా ఒకరోజు ఈ కృష్ణ చైతన్య సంస్థకి మీరందరూ కూడా ముఖ్య అతిథులుగా రావాలి, చీఫ్ గెస్టులుగా రావాలి, వచ్చి ఇక్కడ కూర్చోవాలి. అది మీ జీవితం యొక్క రెండవ లక్ష్యం కావాలి. రెండు బటన్లు వదిలేసి ఇక్కడ ఏం జరుగుతుందో మాట్లాడటం వినకుండా ఈ విధంగా చేస్తే మీరు చీఫ్ గెస్ట్లు కాలేరు. కాబట్టి మీరందరూ కూడా ఇక్కడ చీఫ్ గెస్ట్లు కావాలన్నది మా సంకల్పం, చంద్రశేఖర్ రెడ్డి గారి సంకల్పం, అది గుర్తుంచుకోండి. మూడవది, మూడవ లక్ష్యం మీ జీవితంలో మీ సంతకాలు ఆటోగ్రాఫులుగా మారాలి అని మీరందరూ కూడా నిర్ణయించుకోండి. ఇది మీ జీవితంలో మూడవ లక్ష్యం కావాలి. అమ్మా నాన్నలు మనల్ని చూసి గర్వపడాలి. మన విద్యా సంస్థకు, మనం చదువుకున్న స్కూల్కి, మనం చదువుకున్న కాలేజీకి మనం ముఖ్య అతిథులుగా వెళ్ళాలి.
మన సంతకాలు ఆటోగ్రాఫులుగా మార్చుకోవాలి. ఈ మూడు లక్ష్యాలు పెట్టండి. మీరు ఏ విధంగా ముందుకు వెళతారు? నేను ఎవరి ఎవరి పేర్లైతే nellore నుంచి తీసుకున్నానో వాళ్ళ పేర్లతో పాటు మీ పేర్లు కూడా రాసి నేను వచ్చే మీటింగ్లో ఒక పది సంవత్సరాల తర్వాత మీ పేర్లు కూడా రావాలి, నీ పేరు కూడా రావాలి, my dear, నీ పేరు కూడా రావాలి. నేను రేపు నీ గురించి మాట్లాడాలి. ఆ విధమైన స్థాయికి మీరందరూ చేరాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దానికోసం చేయాల్సిన రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. దీనికోసం నేనేం చెయ్యాలి, నేను కూడా ఆ స్థాయికి రావాలంటే నేనేం చెయ్యాలని మీరు అనుకుంటే మీరు చేయాల్సిన నాలుగు పనులు చెప్తాను. మొదటిది, ప్రతిరోజు ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు మీరు ఫిజికల్లీ ఫిట్గా ఉండాలి. You have to be physically fit. దానికి సుమారుగా ముప్పై నుంచి నలభై ఐదు నిమిషాలు మీరు ఏదైనా ఒక వ్యాయామం చేయాలి. ఎందుకంటే ఫిజికల్ ఫిట్నెస్ లేకుంటే ఏమీ సాధించలేము. రెండవది, మన మనస్సుని మన కంట్రోల్లో మనం పెట్టుకోవాలి. మీరు ఇక్కడ కూర్చున్నారు, వాళ్ళ నలుగురు ఏదో మాట్లాడుకుంటున్నారు, అంటే బాడీలీ ప్రజెంట్, మైండ్లీ యాబ్సెంట్. కాబట్టి మీ మనస్సును మీరు కంట్రోల్ చేసుకోవాలంటే మీరు చేయాల్సింది ధ్యాన, ప్రాణాయామం. ఈ రెండు విషయాలు చేసుకోండి. మూడవ ముఖ్యమైన విషయం, మాట్లాడడం నేర్చుకోండి. Train your word. మీరు అక్కడ కూర్చొని మాట్లాడుతున్నావు, నువ్వు వచ్చి ఇక్కడ ఇక్కడ వచ్చి మాట్లాడతావా? మాట్లాడలేవు. ఎందుకంటే మనం ట్రైనింగ్ అవ్వట్లేదు. కాబట్టి మూడవ విషయం మీరు చేయాల్సింది ట్రైన్ your word. మన పుస్తకాలతో పాటు ఇతర పుస్తకాలు చదవండి, బ్రహ్మాండంగా మాట్లాడగలుగుతారు మీరు. నిన్న కృష్ణారెడ్డి గారితో అదే మాట్లాడుతున్నాను నేను. మీ విద్యార్థులందరినీ కూడా వారంలో ఒకరోజు స్టేజ్ మీదకి ఎక్కండి, ఎక్కించండి అని చెప్పాను. వాళ్ళకు ఏమొస్తుందో చెప్పమనండి అని చెప్పాను. కాబట్టి ఎవరైతే స్టేజ్ మీద మాట్లాడగలరో బ్రహ్మాండంగా వాళ్ళు రేపు సమాజాన్ని ప్రభావితం చేయగలరు. కాబట్టి మీరు చేయాల్సినది అదొక విషయం. నాలుగవది, పాజిటివ్ మైండ్ సెట్ను డెవలప్ చేసుకోండి. పాజిటివ్ మైండ్ సెట్ను డెవలప్ చేసుకోండి. మనం ఏం బాధలు పడుతున్నాం? పొట్టి శ్రీరాములు గారి జీవిత చరిత్రను ఒకసారి చూడండి. యాభై రెండు రోజులు ఆయన నిరాహార దీక్ష ఎలా చేశాడని ఒక్కొక్క రోజు ఆయన గురించి చదువుతుంటే కళ్ళు నీళ్ళు వస్తాయి. అటువంటి త్యాగం చేసిన వ్యక్తిని ఆదర్శంగా తీసుకుంటే మనం ఎప్పుడూ నెగటివ్గా మాట్లాడం. కాబట్టి నాలుగు విషయాలు చేయండి.